హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు గుజరాతీ స్టైల్ డోక్లా అండి. ఈ ప్యాకెట్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. తెచ్చుకొని కట్ చేసుకొని పౌడర్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని ఒక లోతు గిన్నెకి నూనె అప్లై చేసుకొని రుబ్బేసేసుకొని ఇడ్లీ పాత్రలోని అడుగును వాటర్ వేసుకొని స్టాండ్ పెట్టుకొని గిన్నె దించి 20 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు టమాటీలు, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను పంచదార, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న చింతపండు వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ డోక్లా 20 నిమిషాల తర్వాత ఉడికిపోతుందండి. చాక్ పెట్టుకొని చెక్ చేసుకొని అది చాక్తో మెడ్డిగించుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక పోపు పెట్టి గిన్నె తీసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకొని ఈ డోక్లాలో కలిపేసుకోవడమే. రెడీ అయిపోయిందండి డోక్లా. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.